రియల్ లైఫ్లో విలన్, రియల్ లైఫ్లో నిజమైన హీరో. ప్రజల తరపున ప్రశ్నించే వారు ఎవరైనా నిజమైన హీరోలు. ఈ సూత్రం ప్రకారం నా దృష్టిలో నిజమైన హీరో విలక్షణ నటుడు prakashraj. ప్రశ్నించడానికి పార్టీ కాదు కావాల్సింది, దమ్ము మాత్రమే అని ఆయన పదే పదే నిరూపిస్తున్నారు. ప్రశ్నించడానికి రాజకీయ పార్టీ పెట్టినట్టు గొప్పలు చెప్పుకునే వారిని జస్ట్ ఆస్కింగ్ అంటూ నిలదీస్తున్న విధానం నన్ను ఆయన అభిమానిగా మార్చింది. ఆంధ్రప్రదేశ్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉప ముఖ్యమంత్రి pawankalyan వ్యవహరిస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. రాజకీయ పార్టీగా జనసేన తన ప్రాథమిక సిద్ధాంతాలను విశ్రమిస్తుంది. జనసేన సిద్ధాంతాల్లో ముఖ్యమైనవి: ఒకటి, కులాల్ని కలిపే ఆలోచన విధానం. రెండవది, మతాల ప్రస్తావన లేని రాజకీయం. పవన్ చేస్తున్న రాజకీయాలను చూస్తే సిద్ధాంతాల ప్రకారం నడుచుకుంటున్నారనే వారెవ్వరూ అనుకోరు. అందుకే prakashraj లాంటి వారు ముందుకొచ్చి ధైర్యంగా తన సినిమా రంగానికి చెందిన అగ్రహీరోని నిలదీస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ తుక్కు రేగకొడుతున్నారు. ప్రశ్నించడం అంటే ఏమాత్రం గిట్టని pawankalyanకు prakashraj ట్వీట్లు రుచించకపోవడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. అసలు prakashrajకి కోపం తెప్పించిన పవన్ ట్వీట్ ఏంటో తెలుసుకుందాం. తిరుపతి బాలాజీ ప్రసాదంలో జంతువుల కొవ్వు అంటే చేప నూనె, పంది కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు కలిపారనే సమాచారంతో మనమంతా తీవ్రంగా కలత చెందాం. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డు ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. సాధ్యమైనంత కఠిన చర్యలు తీసుకోవడానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. మొత్తం భారత్లో దేవాలయాలకు సంబంధించిన అన్ని సమస్యలకు పరిశీలించేందుకు జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాల్సిన సమయం ఆసన్నమైంది. pawankalyan కామెంట్లపై prakashraj ఘాటుగా, ధీటుగా స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఇది జరిగింది. దయచేసి దర్యాప్తు చేయండి. దోషుల్ని గుర్తించి కఠిన చర్యలు తీసుకోండి. మీరెందుకు మతపరమైన ఆందోళనను వ్యాప్తి చేస్తున్నారు? జాతీయ స్థాయికి సమస్యను తీసుకెళ్తున్నారు. ఇప్పటికే దేశంలో మనకు తగినంత మతపరమైన ఆందోళనలు ఉన్నాయి. కేంద్రంలో మీ స్నేహితులకు ధన్యవాదాలు. జస్ట్ ఆస్కింగ్ అని prakashraj నిలదీశారు.
ఇందులో prakashraj తప్పేంటో మనలాంటి సామాన్యులకు అర్థం కాలేదు. కానీ పవన్కు కోపం తెప్పించారు prakashraj. సనాతన ధర్మం గురించి ప్రశ్నించడమే నేరమైనట్టుగా పవన్ సీరియస్ అయ్యారు. పవన్ కోపగించుకోవడంపై prakashraj మళ్లీ స్పందించారు. శ్రీ pawankalyan గారు, నేనిప్పుడు మీ ప్రెస్ మీట్ చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకొని తిప్పుతున్నదేంటి? నేనిప్పుడు విదేశాల షూటింగ్లో ఉన్నాను. 30న తిరిగి వస్తాను. మీ ప్రతి మాటకు సమాధానం చెప్తాను. ఈలోపు మీకు వీలైతే మరోసారి నా ట్వీట్ చదవండి, అర్థం చేసుకోండి అని మళ్ళీ పవన్కు సంచలన వ్యాఖ్యలు చేశారు prakashraj. పవన్ కళ్యాణ్కు తన ఆలోచన అర్థం కాలేదని ఉద్దేశంతో మరోసారి చదవాలని prakashraj వినయపూర్వకంగా విజ్ఞప్తి చేశారు. మరోవైపు సినిమా వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని సినిమాలు తీయాలని మాట్లాడాలని పవన్పై రెచ్చి గమనార్హం. తమిళ హీరో కార్తీ ఒక సినిమా ఫంక్షన్లో లడ్డు గురించి ఇప్పుడు మాట్లాడనని, అది సున్నితమైన అంశమని అనడం కూడా పవన్ దృష్టిలో నేరమైంది. పవన్ ఆగ్రహానికి భయపడిన కార్తీ క్షమాపణలు కోరారు. అయితే prakashraj మాత్రం ఊరికే విడిచిపెట్టలేదు. మళ్ళీ ఎక్స్ వేదికగా ఆయన స్పందించిన ప్రశ్న ఏంటో చూద్దాం. చెయ్యని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో జస్ట్ ఆస్కింగ్ అని ఏక వాక్యంతో పవన్ను ఏకి పారేశారు prakashraj. తాజాగా ఇవాళ మరోసారి పవన్ను ఓ రేంజ్లో prakashraj పోస్టులతో చితకకొట్టారు. తప్పక తెలుసుకోవాలి ఇది. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకొక అవతారం. ఏంటి ఈ అవాంతరం? ఎందుకు మనకి అయోమయం? ఏది నిజం? జస్ట్ ఆస్కింగ్ అని మళ్ళీ prakashraj పవన్పై మాటల తూటాలు పేల్చారు. ప్రశ్నించడం అంటే ఇది. పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలు, ద్వంద్వ ప్రమాణాలపై వీపు విమానం మోత మోగించడం అంటే ఇది. ప్రశ్నించడానికే janasenaparty పెట్టానని పదే పదే గొప్పలు పలికే pawankalyan ప్రస్తుతం తాను సమాధానం చెప్పే స్థానంలో ఉన్నానని గ్రహించాలి. prakashraj ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, అది కూడా చేతనైతేనే. అధికారంలో ఉన్నానని అందరినీ భయపెట్టాలని pawankalyan అనుకుంటే అది కుదిరే పని కాదు. తనకంటే పదింతల నియంతలు కాలగర్భంలో కలిసిపోయారనే నడి మంత్రపు అధికారంలో ఉన్న pawankalyan గుర్తించాలి, జాగ్రత్తగా మసులుకోవాలి. రియల్ లైఫ్లో pawankalyan హీరో, రియల్ లైఫ్లో విలన్. కానీ prakashraj రియల్ లైఫ్లో విలన్, రియల్ లైఫ్లో నిజమైన హీరో, ప్రజల కోసం పోరాడే హీరోగా గుర్తించారు.